హాయ్
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
ఈరోజు తిండి పోటీ చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ. మాది ఇవాళ వచ్చేసి తిండి పోటీ అయితే చికెన్ బిర్యానీ.
బిర్యానీ.
చూడండి,
అందులోకి మజ్జిగ,
నిమ్మకాయ,
ఉల్లిపాయ, నిమ్మకాయలు, ఉల్లిపాయ, చికెన్ గ్రేవీ.
ఉల్లిగడ్డ, చికెన్ గ్రేవీ కూడా పెట్టాను. నేను ఇంట్లోనే చేశాను చికెన్ బిర్యానీ. చూడండి, ఇద్దరము దీని ప్లేట్ దీనిడైతే పెట్టుకున్నాము.
మనిషి ప్లేట్ పెట్టుకున్నాం.
ఈ ప్లేట్తో దీనిడైతే ఇద్దరము పెట్టుకున్నాము. చూడండి, ఇంట్లోనే చేశాను ఫ్రెండ్స్.
ఎవరు ఫస్ట్ తింటారో
అటు పెట్టేసి అటు పెట్టేసి ఎవరు ఫస్ట్ తింటారో చూడాలి.
మజ్జిగ ఉడవాలి.
మొన్న
ఆ నిమ్మకాయ ముక్కలు
అవసరం లేదు, నిమ్మకాయలు అంటే ఎక్కువ తక్కువ ఉంటాయి. ఉల్లిగడ్డ కూడా ఇష్టం. ఇలా పీసులు అయితే అయిపోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇలా మన ప్లేట్లో ఉన్నది మొత్తం ఖాళీ అయిపోవాలి.
ఇల్లు ఉన్నది మొత్తం ఖాళీ కావాలి. అంతేనా? మజ్జిగ అయిపోవాలి.
మజ్జిగ అయిపోవాలి, ఇల్లు ఉన్నది ఇది అయిపోవాలి.
గ్రేవీ వేసుకుంటావా?
గ్రేవీ ఇష్టం, ఇక గ్రేవీ ఎంతైనా తినొచ్చు, అది అయిపోవాలనేది ఏముండదు.
ఎందుకంటే మొన్న ఒక మా సబ్స్క్రైబర్ అడిగిండు చికెన్ బిర్యానీ పోటీ పెట్టుకోరని. అందుకని వాళ్ళ కోరిక మేరకు అయితే ఈరోజు పెట్టుకున్నాం. ఎందుకంటే వాళ్ళ కోరిక వాళ్ళు చేస్తారు, కామెంట్ చేసినప్పుడు వాళ్ళ మర్యాద ఓడగొట్టదు కదా. అందుకనే ఈరోజు అయితే ఇంట్లోనే చేసాం చికెన్ బిర్యానీ. చూద్దాం.
ఇంట్లోనే చేసి తింటున్నాం. ఇవాళ సండే కదా ఎట్లాగో అనేసి అయితే చికెన్ బిర్యానీ చేసినాం.
చేసినాం.
కొనుక్కొస్తే నచ్చదు నాకు అసలుకే.
ఈ షేపు
సేపు కొనుక్కొచ్చిందే తినుడా తినుడు అది ఇష్టం, తింటే తినొచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్.
కాదు తినుడు. ఇది ఇది ఇది
దానికైతే అది తినాలని అయితే ఏం లేదు.
ఎటుబడి అయితే ప్లేట్లో ఉన్నది అయితే అయిపోవాలి ఫస్ట్.
ప్లేట్లు ఉన్నది మొత్తం అయిపోవాలి. ఆకులు అయితే తినడం లేదు, తింటే తినొచ్చు.
తినాలి తినాలి, తింటారు.
ఆకులు తింటరా?
నేను తింటా.
సరే ఫ్రెండ్స్, ఆకులు మాత్రం నేను తినలేను, తింటే నువ్వు తిను, దీనికి మాత్రం అంతేనా?
ప్లేట్ నాకాలే.
ప్లేట్ కూడా తినాలంటలేడు, ఇంకా నయ్యం కదా.
అంతే కదా మరి. ఓకేనా? రెడీ చేద్దామా మరి?
ఓకే ఫ్రెండ్స్,
స్టార్ట్ చేద్దామా? పోటీ ఉన్నదా? అంటే ప్రైజ్ ప్రైజ్
అంటే ఏదన్నా ప్రైజ్ మనీ అంటే ఎవరు ఫస్ట్ అయిపోతుంది. ఇంత కూడా ఉండొద్దు ప్లేట్లో, ఇద్దరు ఒకటేసారి అయిపోవాలి.
ఏం పోటీ పెట్టుకున్నా?
ఏం పోటీ?
500-500 రూపాయల
500-500 వద్దు. ఏం పెట్టుకుందామంటే
సరే, ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ రోజు ఖర్చు.
మళ్ళీ ఖర్చా? సరే ఫ్రెండ్స్, సరే.
ఓకేనా?
ఇప్పుడు ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చే సండేకి ఏదన్నా మటన్ బిర్యానీ అన్నా, లేకుంటే ఎగ్ బిర్యానీ అన్నా, చికెన్ బిర్యానీ అంటే కాదు కానీ ఎగ్ బిర్యానీ కన్నా మటన్ బిర్యానీ కన్నా ఖర్చు అయితే భరించాలి ఓడిపోయిన వాళ్ళు.
ఓకేనా? మరి ఇక లేట్ చేయకు. స్టార్ట్ చేద్దామా?
సరే ఫ్రెండ్స్, మీరు ఎంత సేపు అని వెయిట్ చేస్తారు, మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. Okay,
Okay, 3 2 1 go. నాకు నిమ్మకాయలు ఉండాలి.
గి ప్లేట్ అందుకో, గిది అందుకో, అల్లేయడానికంతా మధ్యలో పెట్టేసి.
నిమ్మకాయలు లేకపోతే తిన్నట్టు అనిపించేది.
ఇది ఉండాలి మళ్ళీ.
గ్రేవీ ఇంకేమున్నా కూడా
ఇది ఉంటేనే జర్ర జారుతుంది లోపలికి సర్రున. బాగుంది చికెన్ బిర్యానీ బాగుంది.
సెట్ అయిందా? నేను ఆకులు వరకు అన్నీ ఉల్లిగడ్డ చేసుకోవాలి. ప్లేట్ చేసుకో.
కొంచెం బొచ్చెడు పైసలు కావాలి హోటళ్ళల్లో.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చేస్తే సూపర్ ఉంది. మంచి నీళ్ళు అడుగు ఇస్తా.
కిలో బియ్యం పెట్టుకుంటే కొనుక్కొచ్చుకుంటే 7-8 మంది తినొచ్చు ఈజీగా. 300-400 అయిపోద్ది.
అవును ఫ్రెండ్స్,
మళ్ళీ టేస్ట్ కూడా మనం అనుకున్నట్టు ఉంటుంది.
చాలా బాగుంది చికెన్ బిర్యానీ, బాగుంది అనుకుంటున్నా.
వండింది ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, వండింది నేనైతే తన నేను వండినా చెప్పుకుంటాను. ఇద్దరం వండినా, చేతి రెండు చేతులు పడ్డాయి, ఒక్కటే వండలేదు కదా, ఇద్దరం కలిసి వండినాం. కొనుక్కొచ్చింది అయితే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్, అసలు ఉడకదు,
బాగుండదు. మన పుల్లలు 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 ఆరిపోయి ఉంటుంది.
ఆరిపోయి ఉంటుంది. మళ్ళీ చికెన్ కూడా లోపల ఉడకదు, బెండు బెండు ఉంటుంది అంతా.
అందుకనే ఇంటిది ఇంటిదే.
ఇంటి వంటనే బాగుంటుంది. ఎప్పుడైనా మేము హోటల్లో తినాలంటే ఎటన్నా బయటకు పోయినా కూడా తినలేము మేము.
ముడ్డి ఎండ పెట్టుకొని అయినా వస్తాం.
మాట్లాడతలేడు, ఓడిపోతున్నాను.
మాటల్లో పెట్టి మాయం చేస్తాను నువ్వు. ఎందుకు మరి నీకు నాకేం సుట్టిరుకం?
చుట్టుపక్కల లేదంటవా?
ఒకటి తర్వాత అయిపోయినాక సుట్టిరుకం.
ఇప్పుడు ఎవరు పడ్డావు?
ఒక మామ సైడ్ ఒక దివ్య ఒకతే ఉంటుంది వాళ్ళ కోడలు.
నా కోడలు.
నీ కోడలు గట్టిగా మాట్లాడరాదు. వచ్చేటప్పుడు ఏదైనా గట్టి కొడతావు. కోడలు కోడలు వాళ్ళ కోడలు.
మా కోడలు దివ్య. రమ్య కూడా నా సైడ్ ఉంది.
బిడ్డ రమ్య.
కోడలు రమ్య.
కోడలు రమ్య. కరెక్ట్. భవాని బిడ్డ మామ సైడ్. ఎందుకంటే పోటీ పెట్టుకుంటావు మామతోనే, ఓడిపోతావు ఎప్పటికంటది. తింటా అంటే తింటా అంటే అలవాటు అవుతుంది కదా ఎక్కువ తినడం.
ఈ పోటీ కొరకు పొద్దున్న ఏం తినకుండా ఉపాసం ఉంటుంది.
మరి పోటీ అయిపోతున్నాడు, ఏం తినలే. వాళ్ళు ఇల్లు తిన్నారు కానీ నేను ఏం తినలే.
Winner winner. అవి నీ తాత తింటాడు అనుకుంటానవా?
చూడు అన్నం అయిపోయింది.
అన్నం కాదు, ముక్కలు కూడా అయిపోవాలని చెప్పినావు. అవన్నీ నడవయి.
తను సేమ్ కదా, ఇద్దరం ఒకటేసారి గెలిచినట్టు కదా ఫ్రెండ్స్. బా
అల్లుడు అల్లుడే, ప్యాకెట్ ప్యాకెటే. బొక్కలు అవుతున్నాయి అవన్నీ. అవన్నీ ఎవరు తింటాడు చెప్పు? అవి ఒడిసినాక ఇంకా నీ మజ్జిగ కూడా ఇట్లే ఉన్నది కదా.
అదే అయిపోతుంది, ఏం తెల్ల ఒక బుక్కలు అయిపోతుంది.
నాది అది ఆల్రెడీ ఎప్పుడు అయిపోయింది కదా. అబ్బా హే హే.
కాలైంది మజ్జిగ.
బొక్కలు
ఆయన భగవత్ ఉన్నది
ఏది? ఇది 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 రాదు నోట్లకు.
బిడ్డ ఒకటి చెట్టు రెండు వేసుకున్నాం. పీసే కదా ఉన్నది.
ఓ అన్నీ నువ్వే వేసినావు, నేనైతే ఏమేయలే. పచ్చి కూకున్నాకంతే, నాకు సంబంధం లేదు. నెక్స్ట్ వారం నీదే నీదే.
ఎలా ఉంది ఫ్రెండ్స్? నేనైతే విన్ అయినా, ఓడిపోయినా ఒప్పుకోగా. అక్కడ ఇక్కడ కాదు, అక్కడ చూడు. మన ఫాలోవర్స్ చెప్పు ఓడిపోయినా అని.
అన్నం అయితే మొత్తం పడిచింది ఫ్రెండ్స్, ఒక పీస్ మాత్రం ఇంగో ఇది ఒకటి ఉన్నది అంతే.
ఓటమి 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 అట్లా చెప్పు.
అంటే దగ్గరకు వచ్చిన అన్నం అయితే అయిపోయింది.
అటు ఇటు కష్టపడకుండా దగ్గరకు వచ్చినావు కానీ
అటు ఇటు తినుడు అలవాటు అవుతుంది.
నెక్స్ట్ సారి అయితే నువ్వే గెలుతుంది, ఇక బాధపడకు.
నేనే కొంచెం లోడిపోయినా అంతే ఫ్రెండ్స్,
కానీ నేను కూడా కొద్దిగా సాక్రిఫైస్ అవుతా.
కొంచెం లోడిపోయినా.
మా వీడియో ఎలా ఉందో
ఓకే, మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకేమైనా ఐటమ్తో చేయాలా చెప్పండి. మీ ఆలోచన చెప్తే దాన్ని బట్టి మేము తప్పకుండా మీ కోరిక మేరకు మేము చేయగలుగుతాం.
దేంతో తిండి పోటీ పెట్టుకోవాలి, ఇంకా ఏదన్నా దీంతో పెట్టుకోండి.
స్వీట్ అయితే తినలేము, స్వీట్ అయితే తినలేము.
స్వీట్ తప్ప ఏదైనా పర్వాలేదు, దీంతో పోటీ పెట్టుకోండి అని కామెంట్ చేయండి మీకు వస్తే ఆలోచన కనుకొస్తే. ఓకే, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి.
వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.
కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.